Welcome to my channel. Friends, ఒకసారి చూడండి ఈ లొకేషన్కి. మేమైతే ఇందాకలా తీసిన వీడియో రూపంగానే ఇదే ఈ అనంతగిరి మండలం లొంగపర్తి పంచాయతీ కుంబర్తి మీదకి వచ్చిన రూట్ అండి ఇది. ఇప్పటికీ కుంబర్తి పట్టె అయితే చూపించాం. ఈ పట్టె నుంచి లొంగపర్తి దిగుతున్న రూట్ అయితే మేము ఈ లొకేషన్కి మళ్ళీ వచ్చాము. అయితే ఇంత మంచి రోడ్ వేయడం అనేది చాలా అదృష్టమే ఈ మారుమూల ప్రాంతము ఇది. ఇప్పటికైతే మనం ఈ లొంగపర్తి అయితే ఇలాగైతే దిగి ఉంది. ఈ లొకేషన్ అయితే ఇదిగో చూడండి, ఎంత మలుపులు అయితే తిరుగుతున్నాయి. అయితే ఈ సుమారు మలుపుల ద్వారా కానీ ఈ లొంగపర్తి అయితే ఉంది. ఈ లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది ఒక అందమైన రూపం అనుకోవాలి. చాలా బాగా, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికి ఇదిగో ఇది అయితే వాలస్ ఎదురు అనుకుంటాను, వాలస్ ఎదురుది. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడైతే పెద్ద చెట్టు అయితే ఎండిపోయి పనస చెట్టు. ఇక్కడైతే మనం అయితే కర్రలుగా అయితే ఉపయోగించుకుంటాము. కానీ ఇటైతే ఎక్కువ కదా, కర్రలు అనేది చాలా ఎక్కువ ఉపయోగించుకోవడం అనేది ఈ చెట్టు అయితే ఉపయోగించుకోవట్లేదు. మన సైడ్ అయితే మేమైతే మరి మేమైతే ఉపయోగించుకుంటాం. కానీ ఇక్కడైతే అడవి ఎక్కువ ఉండడం బట్టి కర్ర అయితే ఉపయోగించుకోవట్లేదు. చాలా అయితే చాలా ఎక్కువ. ఇక్కడ ఉన్న ఈ అక్కడ కూర వండుకుంటారు. అక్కడ ఇది వస్తున్న ఇది ఆకు మేమైతే కుందులు అంటాము, మా భాషతో కుందులు అంటాం. మరి తెలుగుతో ఏదో అంటారు, మరి నాకు తెలియదు. కానీ ఇక్కడ వస్తున్నది అయితే వండుకొని తినడానికి చాలా బాగుంటుంది. దాంతోపాటు ఈ లొకేషన్కి అందాలే వేరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ రూట్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ మారుమూల ప్రాంతం ఇంత మంచి రూట్ వేయడం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. లేదంటే చూడండి, ఈ రోడ్ పాయింట్ అయితే మామూలుగా వేసి ఉంటే ఇదంతా చిక్కు చెదిరిపోద్ది. కానీ ఈ రూట్ అయితే చాలా బాగుంది. అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారు ఇలా వేయించారు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇదంతా సర్పంచ్ గారు కంట్రోల్తోనే ఇలాంటి మంచి రోడ్ అయితే వేయడం అయితే జరిగింది. ఈ రూట్ అనేది సుమారు మినిమమ్ నాకైతే తెలియదు కానీ చాలా డబ్బు అయితే ఖర్చు అయి ఉంటుంది, కొన్ని కోట్లు అనుకుంటాను. ఈ రూట్లో అయితే చాలా బాగుంది. ఇంత వర్షం అయితే ఈ రెండు రోజుల్లో అయితే పడింది కానీ రోడ్ అయితే ఏం అవ్వలేదు. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అయితే ఈ మలుపులు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఆ ఇద్దరు కుర్రోళ్ళు అయితే నడిచి వస్తున్నారు. ఆ రోడ్ చూడ్డానికి, లొకేషన్ చూడ్డానికి మొత్తానికి అయితే నడిచి వస్తున్నారు. చాలా అయితే బాగుంది. మళ్ళీ ఇలాంటి లొకేషన్ కోసం అయితే మీరు ఈ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.